పర్లేదా? ఎవరు చెప్పారు పర్లేదని?
పప్పు.
మటన్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా మార్నింగ్ సండే అనమాట. సండే అయితే ఈరోజు మార్నింగ్ నుంచి చేసుకున్న పనులన్నీ ఒక వీడియో చేద్దామనేసి, కర్రీస్ ప్రత్యేకించి ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో చేద్దామనేసి ప్రిపేర్ అయ్యాను అనమాట. ఇంకా స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకున్నాం కదా, హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. మటన్ ఇందులోనే వేయటానికి నాకు పెద్ద పెద్ద గిన్నెలు లేకపోయాయి అనమాట. సరే కదా అనేసి ఇందులో అయితే వేసానండి డబ్బాలోను. ఓ దాంట్లో అయితే పెట్టేసుకుంటాను. ఇది సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ అంతమానం మూత పెట్టుకోవడం చేయడం కన్నా ఇబ్బంది కదా, ఇంక అందుకని అంతమానం మూత అయితే పెట్టను. ఇవాళ మటన్లో పచ్చిమిరపకాయలు వేస్తున్నాను అనమాట. నేనైతే మటన్లోను చికెన్లోను కూడా పచ్చిమిరపకాయలు అసలు వేయను, ఏంటో నాకు వేసుకోబుద్ది ఇది. కానీ ఇవాళ అయితే పచ్చిమిరపకాయలు అయితే వేసాను. కొన్ని చికెన్ మటన్ ఇంతే కాబట్టి ఇంకా చికెన్ తినకూడదు, గుడ్డు తినకూడదు అంటున్నారు చాలా మట్టుకి. ఇంక తినకూడదు అన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది కదా. మా ఇంట్లో చంటి పిల్లలు ఉండటం వలన అయితే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే మేము చేసామంటే ఏదో పీస్ అయితే వాళ్ళకి పెట్టడం జరుగుతుంది కాబట్టి. ముసలి వాళ్ళు అన్న చిన్నపిల్లలే బాగా తినకూడదు అంటున్నారు, మన లాంటి వాళ్ళకి కూడా పర్వాలేదు అంటున్నారు. అయినా సరే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ముసలి ఉన్నప్పుడు వండుకోవడం మంచిది కాదు ఏ విషయంలో అయినా సరే. ములక్కాయలు అయితే నేను విజులు నాలుగు విజులు వచ్చేసిన తర్వాత మళ్ళీ వేసి ఉడకబెడతాను అనమాట. ఎందుకంటే ఇవి ముల అందులో వేస్తుంటే పేసం అయిపోతుంది, ములక్కాడ అనేది ములక్కాడలాగా ఉండట్లేదు. దాని గురించి అయితే మటన్ ములక్కాడ చాలా బాగుంటుంది. అలాగే చికెను కనుపు చిక్కుడు చాలా బాగుంటుంది అవన్నమాట. ఎనిమిది ముక్కలు అయితే వేసుకుంటున్నాను.
ఆనియన్ చూడండి కొంచెం వేగే మీకు చూపిస్తాను. వేగే కదా. ఇప్పుడు ఇందులో అయితే టమాటాలు వేసుకుందాం సరిపడగా. నాకైతే ప్రతి కూరలోనూ టమాటా ఉండాలన్నమాట. టమాటా వేస్తే ఏ కూర అయినా సరే చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. ఏ కూర అయినా సరే టమాటా వేస్తే ఆ టేస్టే వేరు, చాలా బాగుంటుంది. అలాగే నేను కూడా ప్రతి కూరలోనూ, అంటే వేసే కూరలో, ఫ్రైల్లో కాదు మామూలుగా వేసే కూరలో అయితే టమాటా అయితే కం ఈ టిప్పు నీకు కూడా ఉపయోగపడుతుంది అనమాట. సాయి చెప్పనా, రోజు మార్నింగ్ ఉదయాన్నే
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొహానికి పెట్టుకోవాలా?
మొఖానికి పెట్టుకోవాలి. టిఫిన్ చేస్తాం కదా, టిఫిన్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక నాలుగు స్పూన్లు దానిమ్మ గింజలు అయితే కనుక తింటే కనుక
ఫేస్ గ్లో అవుద్దా?
ఫేస్ గ్లో అవ్వదు, వెయిట్ లాస్ అవుతుందంట రోజు తింటే.
బెల్లం తిన్నా పర్లేదు, అన్నం తిన్న తర్వాత.
వెయిట్ లా వెయిట్ లాస్ అవుతుందంట. అలాగే
ఉమ్.
మనకి జీర్ణక్రియలో కూడా ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు, చక్కగా అయితే కనుక బాగుంటుందంట. బ్లడ్ సర్క్యులేషన్ గట్టి ఇవన్నీ కూడా చాలా బాగా మెరుగవుతాయంట. ఇది టిఫిన్ చేసి తర్వాత తినాలి, పరగొడుకునే కాదు. అలా తింటే బాగుంటుంది. ట్రై చేయండి ఎవరైనా ట్రై చేసేది. ఇవాళ టిప్ అయితే దానిమ్మకాయ మీద పడ్డామన్నమాట మనం. దానిమ్మకాయ
భోజనం చేసిన తర్వాత కూడా తినొచ్చు బెల్లం. బెల్లం తింటే ఇంకా బాగుంటుంది.
అదండి సాయి చెప్తుంది. భోజనం చేయగానే చిన్న బెల్లం ముక్క తింటే కనుక అది కూడా వెయిట్ లాస్కి, అంటే తిన్న ఆహారం హెల్దీగా అవ్వదు ఆ బెల్లం తినడం మూలాన.
బెల్లం తింటే ఆకలి కూడా వేస్తుందంట.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసామన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి శుభ్రంగా మగ్గబెట్టుకున్నాం.
సంజుబాబు రా ఇటు, కర్చీఫ్ తీసుకొచ్చి అక్కకి ఇవ్వమ్మా.
అలాగే జుట్టు పెరుగుదలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. సాయి అడ్డు వచ్చేసింది మనం టిప్ చెప్తుంటుంటేనే, అదొక టిప్ చెప్పేస్తుంది అనమాట. ఓకే, నువ్వేం చూపించొద్దు, వెళ్ళు, నీకు కనిపించదు తల్లి, వెళ్ళు.
బాగుందా?
పైకి ఉంది కదా బాగా కనిపించవు. జుట్టు పెరుగుదల కూడా చాలా బాగుంటుంది అనమాట. అదే జుట్టు పెరుగుదలలో కూడా మనం తేడా చూడొచ్చు. దానిమ్మ జూ అది దానిమ్మకాయ గింజలు అనమాట. పిప్పుతో పాటు వదిలేయటం చాలా మంచిదండి. దానిమ్మకాయ కనుక పిప్పుతో పాటు గింజలు ఉయ్యకుండా మీరు మింగేస్తే కనుక మనకి మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది, పీచు పదార్థం కాబట్టి. ఇంకా అలా అయితే ట్రై చేయండి. దానిమ్మకాయ మార్నింగ్ మార్నింగ్ తినడం వల్ల ఉపయోగం ఏమిటి అంటే వెయిట్ లాస్ అవుతుంది. నెక్స్ట్ అయితే జుట్టు అయితే చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. అలాగే జీర్ణ వ్యవస్థలో కూడా చాలా మంచి మార్పులు అయితే వస్తాయి అన్నమాట. ఇలా దానిమ్మకాయ మంచిదే మంచిదే అంటారు కదా, ఎన్ని మంచిలో కూడా చూడొచ్చు అనమాట. ఇక నుంచి
ఏమ్మా? ఉమ్. ఉమ్.
మట్టిలోకి వెళ్ళకో. మటన్ అయితే వేసేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత బాగా మగ్గబెట్టేసిన తర్వాత మటన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది రెండు రెండు సార్లు కడిగేసిందేనండి డబ్బాలో పెట్టి వెళ్ళినప్పుడు. ఇప్పుడు తీసిన తర్వాత కూడా రెండు సార్లు కడిగేసాను. ఈ మటన్ వచ్చి వారం బ్యాక్ అనమాట, వారం ముందు నుంచి ఉన్న మటను ఇప్పుడైతే తీసి వండుతున్నాను. ఒక హాఫ్ స్పూన్, ఇందులో స్పూన్ పెట్టాను కానీ కనిపించట్లేదు. ఫస్ట్ ఇందులో తీసాను అనమాట.
ఆనియన్స్.
ఆనియన్స్ ఇలా ఇచ్చేసి పెరుగు చట్నీ అని చేయాలి అవసరం లేదా?
పెరుగు చట్నీయా చేద్దాంలే, ఆ టైంకి కావాలంటే.
చేస్తే రెండు స్పూ రెండు కోసుకోవాలి. మీ బుడ్డోడు కావాలంటారు కదా.
ఉమ్.
ఒక కళ్ళుప్పు తక్కువ వేద్దాం, ఎందుకంటే చాలా ఎక్కువైపోతుంది. ఇవన్నీ మళ్ళీ ఇక్కడ పెట్టేసుకుందాం, మళ్ళీ పైన పెట్టుకోవడం ఎందుకు. కారం కారంలోనూ ఏమన్నా కలిపితే బాగుంటుందేమో సాయి, కారం తెల్లగా వచ్చేసింది.
ఇడ్లీ పాత్ర ఇచ్చేస్తావా?
యంగు ఇడ్లీ పాత్ర బయట ఉంది కదా. అంటే కొద్దిగా సరిపోతుందా అని అంటే, కొద్దిగా అంటే కిరణ్కి నాకే ఈ పూటకి ఇది అవుతాయి. సాయంత్రం ఇంక మేము ఫుడ్ తినం కదా, కిరణ్కి అయితే కొంచెం ఏదో కర్రీ ఉంటుందో ఆ కర్రీ వేసి తినేస్తాడు అనమాట.
పైకి వెళ్ళి వస్తాను, ఒకసారి చూసుకో.
సుజాత గారు అన్నట్టు కారం అయితే తెలుపు వచ్చేసింది అన్నమాటే కానీ చాలా కారంగా ఉంటుందన్నమాట. అంటే మనం సరిపడగానే వేసుకోవాలి. కూర రంగు లేదు కదా అని ఇంకోటి వేసుకుంటుంటే గుయ్యి అంటుంది. అలా ఎందుకనైతే ఇంకా సర్లే కదా నేను సరిపడగానే వేస్తున్నాను, కారం ఉన్నా లేకపోయినా సరేనే. ఇప్పుడు ఇంక మసాలాలు కొత్తిమీర వేయట్లేదండి. నేను దింపిన తర్వాత అయితే ములక్కాయలు వేసుకుంటాను అన్నాను కదా, అప్పుడు అయితే వేసుకోవచ్చు అనమాట. ఒక మూడు విజిల్లు వచ్చేసిన తర్వాత అయితే మనం ములక్కాడ వేసుకుని మళ్ళీ రెండు విజిల్లు రానిద్దాము. ఇంకా అలా చేయడం వల్ల అయితే నాకు ములక్కాయ ఎడిపోదు అనమాట. ములక్కాయ ఇడిపోతుంది. మెయిన్ నాకు ములక్కాయ అంటే చాలా ఇష్టం అనమాట. దాంట్లో వేసుకుంది మటన్లో ములక్కాడ తిని దాని గురించి అయితే ఇప్పుడు ప్రత్యేకించి అదండి కుక్కర్ పెట్టేసాం, దాని పని చూసుకుంటుంది. ఈలోగా నేను నా పని నేను చూసుకుంటాను అనమాట. ఒక మూడు విజిల్లు వచ్చేసిన తర్వాత మీకు అయితే ఏం చేయాలనేది నేను చూపిస్తాను. మటన్ ఉడికిపోయిందండి, విజిల్స్ అయితే వచ్చాయన్నమాట.
ఇంకో స్లేట్ ఇవ్వు అర్జెంట్ రాయ్. హోంవర్క్ రా.
వీళ్ళు ఇంటి దగ్గర ఉంటుంటే నిజంగానూ ఇంక అంతమాను ఫోన్తోనే ఉండటం వల్లనే వీళ్ళు ఏం పెడుతున్నారో ఏమంటలేదు. నేను ఏదోలా వీడియో చేసేసుకుంటున్నాను, ఈలోగా చేసేసుకుంటుంటే ఏదో పాట వచ్చేస్తుంది అనుకో, కాపీరైట్ క్లెయిమ్ అయిపోతుంది. ఈ పిల్లలు ఇంటికాడ ఉంటుంటే ఇదే తలనొప్పి అండి బాబు. నాకు మటన్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా
ఇజ్జా
కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుని కొంచెం మసాలా అయితే వేసేసుకుని ఒకసారి అయితే మళ్ళీ మూత పెట్టేసుకుంటాను.
కాదురా. తినలేదండి వాడు కారం లేకుండా తింటాడు.
టేస్టింగ్ సాల్ట్ వేద్దాం కొద్దిగా. ఇక్కడ టేస్టింగ్ సాల్ట్ చిన్న ప్యాకెట్ అవుతుందండి నాకు.
ఆద్య హోంవర్క్ రాసుకుంటే తినొచ్చు కదా. ఇంకో బిస్కెట్ తీసుకుని హోంవర్క్ రాయి.
కర్రీస్లో వేసుకున్న మసాలా మనం బిర్యానీలో వేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది.
ఒకసారి తాళం చేసి కొట్టేస్తాను నిన్ను హోంవర్క్ రాయట్లేదని.
అంతే, ఇంకొకసారి రెండు విజిల్లో పెట్టేసుకున్నామంటే దీని పని అయిపోయినట్టే.
ఏం కారం ఏం లేవు కదా ఇజ్జు అంటున్నావేంటి?
మటన్ కర్రీ ఉడికిపోయిన తర్వాత ఉడికిందని చూపిస్తాను. ఇంకా ఇది అయితే ఇక్కడ వరకు ఈ ప్రాసెసింగ్ అంతా అయిపోయినట్టేనమాట. ఇదేంటి మా రోజు ఈ వీడియో అయితే. మా వీడియో నచ్చితే like and share and please subscribe my channel. ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. మటన్ ఇలాగే వండుకుంటారా, ఇంతకన్నా బాగా వండుకుంటారా? నేనైతే మటన్ ములక్కాడ అయితే ఇలాగే వండుతాను అనమాట. అంటే మీకు ఉడికిన దాకా చూపించాలి కానీ చూపించలేదు, ఒకవేళ అవుతే కనుక చూపిస్తానమాట. ఇదండి మటన్ ములక్కాడ స్పెషల్.
ఏబిసిడి
ఇంకా ఎలా వచ్చిందో కమెంట్ అయితే కంపల్సరీ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. నాకు కొంచెం మీ సహాయాన్ని నాకు అందించినట్టు అవుతుంది. మటన్ కర్రీ అయిపోయిన తర్వాత చూపిస్తాను అన్నాను కదండి. ఇదండి మటన్ కర్రీ ములక్కాడ అనమాట. ఈ ములక్కాడ ఇలాగా రెండు విజిల్లు వచ్చిన తర్వాత, మూడు విజిల్లు కుక్కర్ విజిల్లు వచ్చేసిన తర్వాత ములక్కాడ వేసుకుంటే ఇంకొక రెండు విజిల్లు వేయించుకుంటే ములక్కాడ అయితే ఇలాగా వట్రంగా ఉంటుందన్నమాట. లేదంటుంటే కనుక స్మాష్ అయిపోతుంది. దాని నాకు నచ్చట్లేదు, అందుకని సారి విజిల్ విజిల్ వేరుపడిగా వేయించాను అనమాట. కొంచెం వాటర్ ఉందండి. ఒకసారి అయితే స్టవ్ ఆన్ చేసుకుంటే వాటర్ అంతా ఎగిరిపోతుంది అనమాట. ఇది మటన్ కర్రీ అయితే నేను చేసే విధానం. మటన్ కర్రీ ఎలా ఉండిందో కామెంట్ అయితే పెట్టండి.